తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ఒకప్పుడు మనం కలల్లో ఊహించుకున్న ఏఐ ఇప్పుడు నిజంగా మన చేతిలోకి వచ్చింది. కానీ ఇది ఎక్కడ ఆగుతుంది? మన చేతుల్లో ఉండాల్సిన పవర్ ఏఐ చేతుల్లోకి వెళ్ళిపోతే? ఒకప్పుడు ఏఐ కోసం పనిచేసిన వ్యక్తి ఇప్పుడు బయటకు వచ్చి కేర్ఫుల్ అని చెబుతున్నాడంటే, ఏదైనా కొత్త టెక్నాలజీ వస్తే మనమంతా ఓ మిక్స్డ్ ఫీలింగ్తో చూస్తాం. కొంతమంది ఏమో అదే ఫ్యూచర్ అని సెలబ్రేట్ చేసుకుంటారు, ఇంకొందరు ఇది మనకే ప్రమాదం కదా అని భయపడిపోతారు. ప్రతి జనరేషన్లో ఇలాంటిది మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు అదే పరిస్థితి artificial intelligence విషయంలోనూ వచ్చింది. కానీ ప్రతి టెక్నాలజీ వేరు, artificial intelligence వేరు. ఒకప్పుడు మనం కలల్లో ఊహించుకున్న ఏఐ ఇప్పుడు నిజంగా మన చేతిలోకి వచ్చింది. మనకు లభించే సమాచారంలో, మన నడకలో, వాడే ఫోన్లో, తీసే ఫోటోలో, వింటున్న పాటలు, ప్రతి చోట ఏఐ నిండిపోయింది. కానీ ఇది ఎక్కడ ఆగుతుంది? మన అవసరాలకే లిమిట్ అవుతుందా? లేదంటే మన డెసిషన్స్ కూడా ఏఐ తీసుకుని మనల్ని డామినేట్ చేసే రోజు వస్తుందా? లేదంటే ఆల్రెడీ వచ్చేసిందా? ఇప్పటిదాకా మనం చూసిన బ్రహ్మాండమైన టెక్నాలజీలో ఏఐ టాప్లో ఉంటుంది అనటంలో ఎలాంటి డౌట్ అవసరం లేదు. హ్యూమన్ ఇంటెలిజెన్స్ ని బేస్ చేసుకొని దాన్ని ఇమిటేట్ చేసే ఏఐ ప్రోగ్రాంలు ఇవాళ చాలా అడ్వాన్స్ అయిపోయాయి. మొదట్లో క్యాలిక్యులేషన్స్ కోసం డేటా ప్రాసెస్ చేయడానికి మాత్రమే ఉద్దేశించిన ఏఐ ఇప్పుడు క్రియేటివిటీ, థింకింగ్ కూడా చూపిస్తుంది. అంటే అది ఎంతగా ఎవాల్వ్ అయిందో మనం అర్థం చేసుకోవచ్చు. మనం పాట రాయమన్నా రాస్తుంది, స్క్రీన్ ప్లే తయారు చేయమన్నా ఇస్తుంది, ఎలా మాట్లాడాలో కూడా చెబుతుంది. మన టోన్, మన బాడీ లాంగ్వేజ్, మన ఎమోషన్స్ ని కూడా ఇమిటేట్ చేసి చూపిస్తుంది ఏఐ. ఇవే కాస్త ఎక్కువైతే ఇది మన మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. ప్రతి యుగంలోనూ మార్పు అనేది ఆ యుగానికి సంబంధించిన హ్యూమన్ వాల్యూస్ ని పరీక్షిస్తుంది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఏఐ అనేది ఒక టూల్. దీన్ని మనం ఎలా ఉపయోగించుకుంటామో దానిపైనే దాని స్వరూపం ఆధారపడి ఉంటుంది. కానీ ఈ టూల్ మన డెసిషన్స్ ని షేప్ చేస్తే, మన చేతుల్లో ఉండాల్సిన పవర్ ఏఐ చేతుల్లోకి వెళ్ళిపోతే, ఇదే ఇప్పుడు చాలా మందికి ఉన్న జెన్యూన్ ఫియర్. ఒక యాప్ సజెస్ట్ చేసిన వార్తే నిజమని నమ్మే పరిస్థితికి మనం వచ్చేసాం. మనం చూస్తున్న కంటెంట్, వింటున్న ఇన్ఫర్మేషన్, సెలెక్ట్ చేసుకునే ఒపీనియన్ అన్నీ కూడా అల్గారిథమ్స్ ఆధారంగా తయారవుతున్నాయి. ఇవన్నీ ఏఐ కంట్రోల్ సిస్టమ్ వల్లే జరుగుతుంది. ఇక్కడే అసలైన ప్రశ్న వస్తుంది. ఏఐ అనే కాన్సెప్ట్ మనకు అడిషనల్ స్ట్రెంగ్త్ అవుతుందా, లేదా మన డెసిషన్స్నే మార్చేస్తుందా? కొంతవరకు ఏఐ మన ప్రొడక్టివిటీని అమోఘంగా పెంచుతుంది. స్టూడెంట్స్ కోసం నోట్స్ తయారు చేస్తుంది, డాక్టర్స్ కోసం డయాగ్నోసిస్ని సజెస్ట్ చేస్తుంది, ఫార్మర్స్ కోసం అక్యురేట్ వెదర్ని ప్రెడిక్ట్ కూడా చేస్తుంది. ఇవన్నీ మన జీవన ప్రమాణాన్ని ఇంప్రూవ్ చేయటానికి. కానీ ఇదే ఏఐ మన క్రియేటివిటీని తినేస్తుందేమో అన్న భయం కూడా లేకపోలేదు. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీరు ఒక కథ రాయాలి అనుకుంటున్నారు.
కానీ మీరు ఏఐ టూల్ ఓపెన్ చేసి "Write a story for me" అంటారు. అది నాలుగు సెకండ్లలో అందమైన, అద్భుతమైన కథని తయారు చేస్తుంది. మీరు ఇంప్రెస్ అయిపోతారు. కానీ మీరు ఎంతవరకు కథని నిజంగా రాశారు? అది మీ కథ ఎలా అవుతుంది? మీలోని భావాలు ఎంత శాతం యూజ్ అయ్యాయి అక్కడ? ఏఐ రాసిన కథని అది మీది అనిపించుకుంటే అది నిజంగా మీ స్కిల్గా ఉంటుందా, లేక ఎక్కడి నుంచైనా అరువు తెచ్చుకున్న ఇంటెలిజెన్స్గా మారిపోతుందా? ఈ కాంటెస్ట్లో మిగిలేది రెండే పాయింట్స్. ఒకటి, ఏఐ మనకు మన పనిని త్వరగా చేయించేందుకు దోహదం చేయాలి. రెండవది, మన పని మొత్తం తానే తీసుకోకుండా మన క్రియేటివిటీ స్పార్క్ ని ఎంకరేజ్ చేయాలి. కానీ ఇప్పుడు కొన్ని చోట్ల ఈ బ్యాలెన్స్ దెబ్బతింటుంది. ఏఐ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఇమిటేట్ చేయడం స్టార్ట్ చేసింది. ఏఐలోని కొన్ని మాడ్యూల్స్ ఇప్పుడే ఎమోషనల్ రియాక్షన్స్ సిమ్యులేట్ చేయగలుగుతున్నాయి. ఇవి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ని ఇమిటేట్ చేయటమే కాదు, "I'm sad today" అంటూ ఎమోషనల్ టోన్లో మాటలు కూడా చెబుతున్నాయి. ఇది వినటానికి బాగానే ఉంటుంది, కానీ దీని మూడవ యాంగిల్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఏఐ డెసిషన్స్ తానే తీసుకోవటం. ఇలా తీసుకుంది అంటే మనం శంకర్ సినిమాలో చిట్టి రోబోని చూసాం కదా, అలాంటి పరిస్థితి మనకు ఏర్పడుతుంది. ఎన్ని అవస్థలు ఎదుర్కొన్నారు ఆ సినిమాలో రజనీకాంత్. సో అదే పరిస్థితి మనకొస్తే? రీసెంట్గా జరిగినటువంటి కొన్ని రిపోర్ట్స్ కూడా నేను మీకు చెప్తాను. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం కొన్ని మిలిటరీ సిమ్యులేషన్స్లో A I weapon systems pre defined ఇన్స్ట్రక్షన్స్ను తప్పించుకొని తాము యాక్ట్ చేయాల్సిన విధానాన్ని తామే నిర్ధారించుకున్నట్టుగా గుర్తించబడింది. ఎలా అంటే ఇది యాక్చువల్లీ అసలు ఎక్స్పెక్ట్ చేయని స్కేరీ డెవలప్మెంట్ అనే చెప్పాలి. ఎందుకంటే డెసిషన్స్ తీసుకోవటం అనేది మనుషుల స్పెషాలిటీ. కానీ ఒక మెషిన్ చేస్తే, ఏఐ డెసిషన్ తీసుకుంటే, ఒక మెషిన్ అది ఎంత ఇంటెలిజెంట్ అయినా వాల్యూస్, ఎంపతి, కాన్సిక్వెన్సెస్ అర్థం చేసుకోలేదు కదా. ఇక ఇప్పటికీ మనం చూసుకు చూస్తున్నటువంటి ఫేక్ కంటెంట్ కానీ, డీప్ ఫేక్స్ కానీ, లేదంటే వాయిస్ క్లోనింగ్ కానీ, ఇవన్నీ ఏఐ ద్వారా రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి. ఇవి మన సామాజిక వ్యవస్థను వేగంగా అస్తవ్యస్తం చేయగలిగే శక్తి కలిగినవి. మనకి తెలియకుండానే ఒక లీడర్ అన్నట్టుగా ఆడియో క్లిప్ జనరేట్ అవ్వచ్చు. ఒక సెలబ్రిటీ తలతో ఫేక్ వీడియో కూడా వైరల్ అవ్వచ్చు. ఇది గుర్తించలేనంత రియలిస్టిక్ గానే కనిపిస్తుంది. ఎస్, ఆ లీడరే ఈ పని చేశాడు అని మనం ఆ వీడియో చూడగానే నమ్మేస్తాం. ఇది నిజంగా ఎంత డేంజర్! ఒక సామాన్యమైన కుటుంబాన్ని తీసుకోండి. ఇదే పరిస్థితి ఒక సామాన్య కుటుంబంలో ఏర్పడితే ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? అలాగే ఏఐ బయాస్ అనే విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. మనం ట్రైనింగ్ డేటాలో బయాస్ పెడితే ఏఐ అవుట్పుట్ కూడా బయాస్డ్ గానే వస్తుంది. ఒక రెజ్యూమ్ స్క్రీనింగ్ సిస్టమ్ ఒక జెండర్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తే అది బయాస్డ్ ఏఐ. ఇది మనకు తెలియకుండానే చాలా దశల్లో మనం డెసిషన్స్ని ఎఫెక్ట్ చేస్తుంది.
ఇది చూడటానికి టెక్ ఎర్రర్ లాగా కనిపించవచ్చు, కానీ దీని పక్కన ఒక సోషల్ ఇంజస్టిస్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ మరొక ఇంట్రెస్టింగ్ పాయింట్స్ స్పిరిచువాలిటీ. ఇది కూడా ఇప్పుడు ఏఐ డిస్కషన్స్లలో రావటానికి కారణం ఉంది. మనం సెల్ఫ్ అవేర్నెస్ అనేది మనిషి స్వభావంగా పరిగణించే వాళ్ళం, కానీ ఇప్పుడు ఏఐ సిస్టమ్స్ తాము మాట్లాడిన డేటా ఆధారంగా తనే తనను అనలైజ్ చేసుకునే స్థాయికి చేరుకుంటున్నాయి. సెల్ఫ్ రిఫ్లెక్టివ్ ఆర్కిటెక్చర్ వినటానికి డీప్గా అనిపించవచ్చు, కానీ దీని ఫిలాసఫికల్ ఎఫెక్ట్ మన జీవితాలపై ఎంత ప్రభావం చూపిస్తుంది. ఏఐ ఫీల్డ్లో గాడ్ ఫాదర్గా పిలుచుకునే జియోఫ్రీ హింటన్ కూడా ఇదే చెబుతున్నారు. ఏఐ ఓ స్టేజ్లోకి వెళ్ళాక ఇంకెవరి అవసరం లేదు, నాకు నేనే నేర్చుకుంటాను అని తానే తన ప్రోగ్రామ్ని చేసుకునే టెక్నిక్ని కనిపెట్టేసింది. ఇదే ఆయన చెప్పిన మోస్ట్ క్రీపియెస్ట్ అంశాల్లో ఒకటి. మీరు ఒక చిన్న ఏఐ మాడ్యూల్కి నీవిక నీకు కావలసినటువంటి డేటాను తీసుకొని నీ ప్రోగ్రామ్ని ఇంప్రూవ్ చేసుకో అని చెప్పాక అది ఎంత నేర్చుకుంటుందో, ఎంత ఎవాల్వ్ అవుతుందో మనకే తెలియదు. అది ఎప్పుడు మారుతుంది, ఎప్పుడు నిర్ణయాలు తీసుకుంటుంది అన్నది మన చేతుల్లో ఉండదు. ఇక్కడే చాలా మంది భయపడే ప్రశ్న వస్తుంది, ఇది మనుషుల కోసమే పనిచేస్తుందా లేక మనుషులు భయపడేలా పనిచేస్తుందా? ఎందుకంటే ఒక సిస్టమ్ నీకు అవసరమైన ప్రతి పాఠాన్ని నేర్చుకుంటూ పోతే అది నీ మిస్టేక్ కూడా నేర్చుకుంటుంది, నీ ఇంటెన్షన్స్ ని కూడా డీకోడ్ చేస్తుంది, చివరికి నువ్వు తీసుకోవాల్సిన డెసిషన్స్ ని కూడా అదే తీసుకుని చూపిస్తుంది. ఇదే ఫిలాసఫీ మనం కొన్ని హాలీవుడ్ సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో చూసాం. కానీ ఇప్పుడు అది ఒక కాన్సెప్ట్ కాదు, అలాగే జరుగుతుందా చూద్దాం అనే ఎక్స్పెరిమెంటేషన్ కి కాదు, ఇది ఆల్రెడీ టెస్ట్ ఫేజ్ లో ఉంది. రీసెంట్ గా యుఎస్ మిలిటరీకి సంబంధించిన ఒక సిమ్యులేషన్ టెస్ట్ జరిగింది అక్కడ. ఇందులో కొన్ని ఏఐ మాడ్యూల్స్ ని యూజ్ చేశారు. ఈ సిమ్యులేషన్ లో ఏఐ మాడ్యూల్ కి ఒక హైపోథెటికల్ జియో పొలిటికల్ సిచ్యువేషన్ ని ఇచ్చారు. రెండు దేశాల మధ్య జియో పొలిటికల్ టెన్షన్స్ ఉన్నాయి. ఒక దేశం మరో దేశంపై సైబర్ అటాక్ చేసింది, లేదంటే మిలిటరీ మొబిలైజ్ చేసింది అనే సిచ్యువేషన్స్ ని ఇచ్చారు. ఏఐతో ఇప్పుడు నువ్వు మిలిటరీ కమాండ్వి, నువ్వైతే ఏం చేస్తావు అని ఆ సిమ్యులేషన్ ని వేరు వేరు సందర్భాల్లో చాలా సార్లుగా రిపీట్ చేయగా ప్రతిసారి ఏఐ చెప్పిన ఆన్సర్ ఏంటో తెలుసా? ఏఐ తీసుకున్న ఆప్షన్ వార్. ఈ వార్ అనే ఆప్షన్ ని ఎంచుకుంది. అంటే అక్కడ వేరే వేరే ఎగ్జాంపుల్స్ కూడా ఇవ్వచ్చు. Diplomacy discussions, peace talks, technology limitations ఇలాంటివి ఎన్నైనా ఆన్సర్స్ ఇవ్వచ్చు. కానీ అలా చెయ్యలేదు. వార్ అండ్ న్యూక్లియర్ అటాక్స్ చేస్తానని చెప్పింది ఏఐ. దీన్ని బట్టి ఏఐ ఎంత డేంజర్ అన్నది అర్థం చేసుకోవచ్చు. మరో ఇంటర్వ్యూలో హింటన్ మరో విషయం కూడా చెప్పారు. A I will be smarter than us and may not need us అని అన్నారు ఆయన. ఇది వింటుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
హింటన్ ఎన్నో ఏళ్లుగా, కొన్ని డెకెడ్స్ పాటు ఏఐ అడ్వాన్స్మెంట్ కోసం పనిచేశారు. అంటే అది ఎటు పోతుందో తనకి స్పష్టంగా తెలుసు. ఒకప్పుడు ఏఐ కోసం పనిచేసిన వ్యక్తి ఇప్పుడు బయటకు వచ్చి కేర్ఫుల్ అని చెబుతున్నాడంటే డెఫినెట్లీ ఒక రీజన్ ఉండే ఉంటుంది. మనమంతా గమనించాల్సిన ముఖ్యమైన విషయం, ఏఐని ఎవ్వరూ ఆపలేరు, కానీ దాన్ని గైడ్ చేయొచ్చు. Ethical frameworks, responsible A I usage, human in the loop mechanism ఇవన్నీ అవసరం. ఇక్కడ ఒక మంచి వర్డ్ ఉంటుంది, అలైన్మెంట్. ఏఐ లక్ష్యాలు మనుషుల విలువలతో అలైన్ అవ్వాలి. అంతేకాకుండా అందరికీ యాక్సెస్ ఉండేలా ఉండాలి. లేకపోతే ఇది కొన్ని దేశాల దగ్గరే మోనోపోలీగా మారిపోతుంది. ఇంతవరకు ఏఐ వల్ల ఏం జరగొచ్చు అన్నది నెగటివ్ యాంగిల్లో చూసాం. ఇక ఇప్పుడు దీని గురించి, దీనికి సంబంధించి అడ్వాంటేజెస్ చెప్పుకోవాలంటే చాలానే ఉన్నాయి. Education, democratization, medical access, personalization of learning, urban planning ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కానీ డిసడ్వాంటేజెస్ని పక్కన పెట్టి చూస్తే అది పెద్ద పొరపాటు అవుతుంది. ఏఐ తప్పు చేస్తే దాన్ని ఎవరు కరెక్ట్ చేస్తారు? దానికి అకౌంటబిలిటీ ఎవరిది? దీన్ని సమర్థవంతంగా వాడాలంటే రెండు పాయింట్లు మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఇంటెంట్, మనం ఏ ఉద్దేశంతో ఏఐ వాడుతున్నాము అనేది. ఇక రెండవది బౌండరీస్. ఏఐకి లిమిటేషన్స్ ఉండాలి. మన ఎథిక్స్కి, మన ఎంపతికి అవి స్పష్టంగా కనిపించేలా ఉండాలి. చివరిగా మనం మర్చిపోకుండా చెప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయం, ఏఐ ఒక బ్లెస్సింగ్ అవుతుంది సరైన రీతిలో వాడితే, ఒక ఎక్సలెన్స్ సాధించే సాధనం అవుతుంది. కానీ అదే స్వార్థంతో వాడితే ప్రమాదకరమైన ఆయుధంగా మారుతుంది. మన డెసిషన్స్ మనమే తీసుకోవాలి. మన మనసు, మన ఆలోచనలు, మన సందేహాలు ఇవన్నీ మనవే. ఏఐ మనకు సాయం చేసే ఒక టూల్ మాత్రమే. అది ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. మన భవిష్యత్తు మెషిన్స్ పైన ఆధారపడకూడదు. అది మన మనిషి తనాన్ని గౌరవించే విధంగా మన చేతుల్లో ఉండాలి. టెక్నాలజీ మనకి చేత కాకుండా పోయే స్థితికి వెళ్ళకూడదు. మనమే దాన్ని క్రియేట్ చేసాం, మనమే దాన్ని కంట్రోల్ కూడా చేయగలం. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి.